Hi friends, Vijay Deverakonda, Bhagyashree Borse hero హీరోలుగా నటించిన చిత్రం కింగ్డమ్. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి anirudh రవిచంద్రన్. ఈ మూవీ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ పై భారీ స్థాయిలో హైప్ ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్ anirudh రవిచంద్రన్ ఉన్నారు కాబట్టి. ఈ మూవీకి ఎంత ఖర్చు అయింది, ఈ మూవీ యొక్క బిజినెస్ ఎంత, ఈ మూవీ యొక్క టార్గెట్ ఎంత, ఈ మూవీ ఫస్ట్ డే ఎంత వరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీకి షూటింగ్తో పాటు ప్రమోషన్తో కలిపి 130 కోట్ల రూపాయల వరకు ఖర్చు అయినట్లుగా తెలుస్తుంది. ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరుపుకుందనమాట. నైజాం వచ్చేసి 15 కోట్ల రూపాయలకు, సీడెడ్ హక్కులు వచ్చేసి 6 కోట్ల రూపాయలకు, అలాగే ఆంధ్ర థియేట్రికల్ రైట్స్ వచ్చేసి 15 కోట్ల వరకు బిజినెస్ అయితే జరుపుకుంది. తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ వచ్చేసి 36 కోట్లకు అనమాట. ఇక మిగతా ఏరియా వచ్చేసి కర్ణాటక రైట్స్ వచ్చేసి 3.5 కోట్లు, ఇతర రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ వచ్చేసి 4 కోట్లు, ఓవర్సీస్ వచ్చేసి 10 కోట్లు. ఈ చిత్రం టోటల్గా వరల్డ్ వైడ్గా 54.5 కోట్ల వరకు బిజినెస్ జరుపుకుంది. ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ సాధించాలంటే 56 కోట్ల షేర్ కలెక్షన్ రాబట్టాలి, 112 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టాలి. అయితే ఫస్ట్ డే ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే 15 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. విజయ్ దేవరకొండ లాస్ట్ చిత్రమైన ఫ్యామిలీ స్టార్ మూవీ యొక్క బిజినెస్ వచ్చేసి 43 కోట్లు. ఈ చిత్రం ఫస్ట్ డే 11.20 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా 6.30 కోట్ల షేర్ కలెక్షన్ రాబట్టింది. మరి చూడాలి కింగ్డమ్ ఫస్ట్ డే ఏ రేంజ్ లో కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.